Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి కోసం ప్లేట్లో భోజనం తీసుకుని వస్తారు. విహారీ చేతిలో ఉన్న ప్లేట్ని తీసుకొని విహారీ గారు నేను భోజనం చేస్తాను అని అంటుంది. లేదు లక్ష్మి, నా కోసం నువ్వు ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేశావు, నా చేతులతో నీకు ఈ భోజనాన్ని తినిపిస్తాను, భర్తగా ఇదైనా నన్ను చెయ్యనివ్వు అనగానే, లేదు విహారీ గారు వద్దు, ఎవరైనా చూస్తే బాగోదు అనగానే, ఎవరైనా చూస్తే బాగోదు అంటున్నావు, మనిద్దరం భార్యాభర్తలమే కదా, రా నేనే తినిపిస్తాను అని చెప్పి ప్రేమగా ఇక తనకి భోజనం తినిపిస్తారు విహారీ. కరెక్ట్గా యమునమ్మ వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి యమునమ్మ గుండె ఆగిపోతుంది. అమ్మో, ఈ లక్ష్మి పైకి కనిపిస్తుంది మంచిదానిలాగా, లోపల విహారికి దగ్గరైపోతుంది. ఈ లక్ష్మి వల్ల ఈ ఇంట్లో చాలా ప్రమాదాలు జరుగుతాయి, వెంటనే ఈ లక్ష్మి గురించి ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి లాయర్కి ఫోన్ చేస్తుంది యమునమ్మ. లాయర్ ఏదో చెప్పడంతో ఇక ఇంటికి కొన్ని పేపర్లని పంపిస్తారు లాయర్ తరపు అతను. ఆ పేపర్లు తీసుకొని తన గదిలో వెయిట్ చేస్తూ ఉంటుంది యమునమ్మ. కరెక్ట్గా సహస్ర కూడా అటువైపు వస్తూ ఇక భోజనం పూర్తయ్యాక మంచినీళ్ళ గ్లాసు లక్ష్మీ నోటికి అందిస్తూ, తాగు లక్ష్మి, పొరపోవద్దు అని చెప్పి అంటూ ఉంటారు. మీ నాన్న అంటే మామయ్య అత్తయ్య నీకు గుర్తుకొచ్చారా, వాళ్ళు నిన్ను తలుచుకుంటున్నారు కదూ అని అంటారు విహారీ. అవును విహారీ గారు, అమ్మా నాన్న నన్ను తలుచుకుంటున్నారు అనగానే, త్వరలో వాళ్ళ ఇంటికి మనం వెళ్దాం లక్ష్మి, నువ్వేమీ బాధపడద్దు అని అంటూ ఉంటారు. ఇక సహస్రకి కోపం వస్తూ ఉంటుంది. బావా, ఎంత ప్రేమగా లక్ష్మికి భోజనం తినిపిస్తున్నావు, చెప్తాను అని చెప్పి అనుకుంటుంది సహస్ర. లక్ష్మి ఇక విహారీ వెళ్ళిపోయాక ఆలోచిస్తూ ఉండగానే యమునమ్మ తన రూమ్కి తీసుకువెళ్తుంది. ఏంటి లక్ష్మి, ఆలోచించుకున్నావా బాగా అనగానే, దేని గురించమ్మా అని అంటుంది. అదే ఈ ఇంటి నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అనగానే, అమ్మా ఎందుకమ్మా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అనగానే, అవును నువ్వు ఇబ్బంది పెట్టవు, కానీ విహారితో భోజనం తినిపించుకుంటావు, విహారితో కారులో వెళ్తావు, విహారితో అన్ని చోట్లకి వెళ్తూ ఉంటావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిచ్చివాళ్ళై మీ ఇద్దరి గురించి ఎవరు ఆలోచించరు. చూడు లక్ష్మి, ఈ కుటుంబం బాగు కోసం నువ్వు ఆలోచిస్తున్నావు అనుకుంటున్నాను, విహారీ ప్రాణాలతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నావు అనుకుంటున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ విడాకులు ఈ విడాకులు మీ ఇద్దరూ తీసుకోవాలి. నువ్వు సంతకం చేసి విహారితో కూడా నువ్వే సంతకాలు చేయించాలి అని అంటుంది. యమునమ్మ అనగానే, చూడు లక్ష్మి, నువ్వు గనక ఇలా చెయ్యకపోతే, విహారికి విడాకులు ఇవ్వకపోతే నన్ను ప్రాణాలతో ఇంట్లో చూడలేవు అని చెప్పి అంటుంది యమునమ్మ. ఇక లక్ష్మి బాధగా ఆ విడాకులు తీసుకొని విహారీ రూమ్కి వస్తూ ఉంటుంది. లక్ష్మి, ఏంటిలా వచ్చావు? సరిసరే గాని ఇప్పుడే మామయ్య ఫోన్ చేశారు, మనిద్దరినీ అర్జెంటుగా రేపు రమ్మన్నారు, మనం అక్కడికి వెళ్దాము, అప్పుడు నీకు ఈ బాధ పోతుంది కదా, నువ్వు చాలా డల్గా ఉన్నావు అని అంటారు. విహారీ గారు ఈ పేపర్సు అనేలోపు చారుకేశ వసుధా వస్తారు. ఏంటి లక్ష్మి, విహారీ నీకోసం అంతగా ఆలోచిస్తూ ఉంటే ఈ పేపర్ల విషయం అంటావు, ఆ పేపర్లు మాకివ్వు అని చెప్పి చేతిలో లాక్కుంటారు చారుకేశ. బాబాయ్ అనేలోపు చూడు, రేపు నువ్వు అలాగే విహారీ మీ అమ్మ మీ నాన్నని కలవబోతున్నారు అనగానే, అత్తయ్య రేపు ఆఫీస్కి వెళ్ళి బోనస్ ఇచ్చి అట్నుండటు లక్ష్మికి వాళ్ళ అమ్మా నాన్నని చూపించాలి, లక్ష్మి చాలా డల్గా ఉంది అని అంటూ ఉంటారు విహారీ. విహారీ గారు, నేను డల్గా ఎందుకు ఉన్నానో తెలుసా? మీరు నాకు దూరం అవుతున్నారు, యమునమ్మ నాకు శిక్ష విధించారు అని అనుకుంటుంది ఇక లక్ష్మి. బాబాయ్ ఆ పేపర్లు ఇవ్వండి అనగానే, లక్ష్మి ఈ పేపర్ల సంగతి నేను చూస్తాలే, ముందు ప్రశాంతంగా ఉండు అని అంటారు చారుకేశ. అంబిక చాలా హ్యాపీగా, అమ్మయ్య ఆ సిద్ధార్థ పీడ విరగడయింది, ఇక ఈ లక్ష్మీ పీడ విరగడవ్వాలి. ఇన్ని రోజులు విహారిని మట్టు పెట్టాలనుకున్నాను, ముందు లక్ష్మిని చంపేస్తే విహారిని చంపడం ఈజీ అయిపోతుంది. అలాగే ఈ ఆస్తికి ఈ కంపెనీలకి నేనే నేనే వారసురాలవుతాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇటువైపు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటే సహస్ర దగ్గరికి వస్తుంది. ఏమైంది సహస్ర, వరలక్ష్మి వ్రతం పూర్తయింది కదా, విహారీ భోజనం చేశాడా, నీకు భోజనం తినిపించాడా అని అడుగుతుంది కావాలని అంబిక. ఏంటి పిన్ని కావాలని అడుగుతున్నావు అని అడుగుతుంది సహస్ర. ఏమో నువ్వు ఇంత టెన్షన్ పడుతూ ఉంటే విహారీ ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు అనుకుంటున్నాను. చూడు సహస్ర, నువ్వు ఇలాగే కామ్గా విహారిని ఏమీ నిలదీయకుండా సొంత బావే కదా అని నువ్వు అనుకుంటే విహారీ ఎప్పుడో ఒకసారి నిన్ను ముంచేస్తాడు. పైగా లక్ష్మి ఇంట్లో వచ్చి కూర్చుంది, ఆఫీస్లో రేపు ఎండీ ప్లేస్లో మళ్ళీ తిరిగి కూర్చుంటుంది. నువ్వెప్పుడు జీరోగానే విహారీ దృష్టిలో మిగిలిపోతావు అనగానే, పిన్ని ఏం చేయను, దాని గురించి ఏదైనా చెప్పాలన్నా బావ అడ్డుగా వచ్చేస్తున్నాడు, అది ఒక పవిత్రమైన రాళ్ళలాగా బావ దాన్ని చూస్తున్నాడు. కానీ ఒకటి మాత్రం నిజం, చిన్న అవకాశం దాని గురించి ఏదైనా ఉంటే ఆ అవకాశాన్ని ఈజీగా మలుచుకుంటాను అనగానే, ఏమో ఆ అవకాశం రేపు రావచ్చేమో అని అంటుంది అంబిక. ఎలా వస్తుంది?
అది మనిద్దరిని గమనిస్తుంది పిన్ని అని అంటుంది సహస్ర. సర్లే, నేను నీకు అవకాశాన్ని ఇస్తాను, అది నువ్వు యూస్ చేసుకో అని అంటుంది అంబిక. సరే పిన్ని అని అంటుంది సహస్ర. మార్నింగ్ అవుతుంది. ఇక ఆఫీస్కి వెళ్ళడానికి విహారీ రెడీ అవుతూ ఉంటారు. లక్ష్మి, నాతో పాటు కూడా నువ్వు ఆఫీస్కి వస్తున్నావు అనగానే వస్తాను విహారీ గారు అని అంటుంది. చూసావా, అది ఏ తప్పు చేయలేదని ఆఫీస్లో దర్జాగా అడుగు పెట్టబోతుంది. సహస్ర, నువ్విక జీరోవా అనగానే లేదు పిన్ని, ఖచ్చితంగా దీన్ని నేను ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది సహస్ర. ఇంతలో డాక్టర్ లక్ష్మికి ఫోన్ చేస్తారు. సిద్ధార్థ గురించి చెప్పడంతో, ఆ వస్తున్నా డాక్టర్, విహారీ గారు మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను ఒక గంట తర్వాత వస్తాను అని అంటుంది లక్ష్మి. లక్ష్మి, ఏదైనా పనా అని అంటారు. ఆ అవును విహారీ గారు అని చెప్పి ఇక హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది లక్ష్మి. ఇక అంబిక అంటుంది, అది ఎక్కడికో వెళ్తుంది, అలాగే ఏదో విహారికి చెప్పాలని కూడా ట్రై చేయొచ్చు, ఒకవేళ ఆ వేలిముద్రల భాగోతం లక్ష్మికి తెలిసిందేమో అని అంటుంది. అమ్మో, ఇది అందుకే హడావుడిగా వెళ్తుంది, ఆఫీస్లో బావకి నా గురించి రెడ్డి హ్యాండెడ్గా పట్టిస్తుంది, దీన్ని ఫాలో అవ్వాలి అని చెప్పి సహస్ర లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటుంది. కరెక్ట్గా హాస్పిటల్కి వస్తుంది. ఇదేంటి హాస్పిటల్కి వచ్చింది, ఎవరున్నారు, వాళ్ళ అమ్మా నాన్న సిటీలో ఉన్నారా, వాళ్ళకేమైనా హెల్త్ ప్రాబ్లమా అని చెప్పి సహస్ర కూడా హాస్పిటల్కి వస్తుంది. కరెక్ట్గా డాక్టర్ చెప్తారు, చూడండి మేడం, తను కోమాలో ఉన్నాడన్న సంగతి మీకు తెలుసు కదా, పేషెంట్ అప్పుడప్పుడు కదులుతూ ఉంటారు, అది గమనించి మాకు మీరు చెప్పాలి. అలాగే పేషెంట్ మీకు ఎంత ఎంత సన్నిహితంగా ఉండకపోతే మీరు తన్ని అంత జాగ్రత్తగా కాపాడుకుంటారు, అలాగే తనని కాపాడుకుంటున్నారు, అలాగే డబ్బు కూడా మీరు తన గురించి హాస్పిటల్కి వేయాలి అని అంటారు. అయ్యో డాక్టర్, ఎంత డబ్బైనా నేను ఖర్చు పెడతాను, తను మామూలు స్థితికి రావాలి, తను ఖచ్చితంగా బ్రతకాలి అని అంటుంది లక్ష్మి. ఇదేంటి, ఎవరి గురించి ఇంతగా ఆలోచిస్తుంది? తన ప్రాణం అంటుంది. బావే కదా తన భర్త. ఆహా, బావ కాకుండా ఎవరినైనా అంతకుముందు ప్రేమించిందా, లేకపోతే ఇంతగా ఆరాటపడుతుంది? ఇప్పుడు దొరికావే లక్ష్మి, ఈ అవకాశాన్ని నేను యూజ్ చేసుకుంటాను అని యమునమ్మని అలాగే పద్మాక్షిని హాస్పిటల్కి రమ్మంటుంది సహస్ర. ఎందుకే హాస్పిటల్లో ఏం పని అని అంటుంది పద్మాక్షి.
అమ్మ త్వరగా అత్తయ్యని తీసుకొని హాస్పిటల్కి రండి, మీకొక మంచి సీను చూపిస్తాను అని అంటుంది. ఇక సహస్ర హాస్పిటల్కి వాళ్ళిద్దరూ చేరుకుంటారు. ఏమైందమ్మా అని అంటుంది యమునమ్మ. లక్ష్మిని చూపిస్తుంది. చూసారా అది హాస్పిటల్కి వచ్చింది అనగానే, ఏమైందే, అందరూ బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు అది ఎవరిని హాస్పిటల్కి తీసుకొచ్చింది అని అంటుంది. ఇక పద్మాక్షి, ఏమోనమ్మా తన పంచప్రాణాలంట, తన బంగారు గాజులు కూడా ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తుంది, ఎంత డబ్బైనా పెడతాను, తను కోమాలోండి బయటికి రావాలని చెప్పి డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తుంది. అతను తన నాన్నేమో సహస్ర, ఒకవేళ తన నాన్న అయితే లక్ష్మిని వాళ్ళ నాన్నతో పంపించేయాలి అని అనుకుంటుంది యమునమ్మ. లేదు లేదు, వాళ్ళ నాన్న అయ్యుండదు, వాళ్ళ నాన్న అని చెప్పి, అమ్మో నాకు తెలుసంటే నేను వీళ్ళకి దొరికిపోతాను, ఏమోనమ్మా వాళ్ళ నాన్నో కాదో ఒకసారి మీ ఇద్దరూ అడగండి అని అంటుంది. సరే ఖచ్చితంగా అడుగుతాను అని చెప్పి ఇక ఏ లక్ష్మి అని పిలుస్తుంది. హాస్పిటల్లో తనని పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది లక్ష్మి. వాళ్ళ ముగ్గురిని చూసి వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి అమ్మ అనగానే, హాస్పిటల్లో ఎవరున్నారు, నీ బంధువులు ఎవరికైనా ప్రమాదమా అని అంటుంది పద్మాక్షి. అమ్మ అది కాదు అనేలోపు, ఏ ఏంటే నీళ్లు నములుతున్నావు, నువ్వు హడావుడిగా ఆఫీస్కి వెళ్లకుండా హాస్పిటల్కి వచ్చావని నిన్ను ఫాలో అయ్యాను. అమ్మ ఇది దీని వాళ్ళు ఎవరూ లేరని మన ఇంట్లో చేరింది, ఇప్పుడు దీని వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు, అది కూడా మనకి చెప్పకుండా సీక్రెట్గా ట్రీట్మెంట్ చేయిస్తుంది, దీని గురించి తక్కువ అంచనా వేయొద్దు, డాక్టర్ని అడిగి తెలుసుకుందాం అనగానే, వద్దమ్మా వద్దు, అతను నాకు బాగా కావలసిన వారు, తను బ్రతకాలి అనగానే, ఓ నీకు కావలసిన వాడు అంటే నీ భర్తే కదా అని అంటుంది ఇక పద్మాక్షి. అమ్మా అలా అనద్దు తప్పు అనగానే, మరి నీ భర్త కాకపోతే ఎందుకు అంత జాగ్రత్తగా నువ్వు ట్రీట్మెంట్ చేస్తున్నావు, నిజం చెప్పడానికి ఎందుకింత భయపడుతున్నావు అని అంటుంది పద్మాక్షి. అమ్మ అన్ని నిజాలు త్వర తర్వాత చెప్తాను, ఇప్పుడు తన గురించి మీరు ఏమీ అడగద్దు అనగానే, అర్థమైందమ్మా, ఇది తన మొగుణ్ణి వదిలేసి వాడే వదిలేశానని బిల్డప్ ఇచ్చింది, ఇప్పుడు అతనికి ట్రీట్మెంట్ ఇస్తుంది, ఇది ఏదైనా చేస్తుంది అని అంటుంది కావాలనే సహస్ర. యమునమ్మ మాత్రం సైలెంట్గా ఉంటుంది. వదిన లక్ష్మి చెప్పాలి అనుకుంటే చెప్తుంది కదా, తనేదో అనగానే, యమున వదిన దీన్ని వెనకేసుకొని రావడం మళ్ళీ మొదలుపెట్టావా, ఇది కొంపలు ముంచుతుంది. ఏ ఆ పేషెంటు నీకు కావలసిన వాడు, అది ఎందుకు నిజం చెప్పటం లేదో నాకు తెలీదు, విహారికి నీ బాగోతాన్ని చెప్తాను. విహారినే నీ గురించి తెలుసుకొని ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు. అప్పుడు కానీ నీ తిక్క కుదురుతుంది. పద సహస్ర, పద వదిన అని చెప్పి పద్మాక్షి వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళిపోతుంది. లక్ష్మి బాధపడుతూ, ఎందుకు ఎందుకు నా జీవితంతో ఆ భగవంతుడు ఇలా ఆడుకుంటున్నాడు? విహారీ గారిని కాపాడడం కోసమే సిద్ధార్థకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఈ నిజం వీళ్ళకి నేను చెప్పలేను. అంబికమ్మ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టాలంటే కొన్ని నిజాలు నా మనసులోనే దాచుకోవాలి అని అనుకుంటుంది లక్ష్మి. లక్ష్మి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీసులో లక్ష్మి కోసం విహారీ ఎదురు చూస్తూ ఉండగానే, లక్ష్మి వచ్చావా? నీ చేతులతోనే అందరికీ బోనస్లు ఇవ్వాలి. అలాగే వాళ్ళ అకౌంట్స్లో నీ చేతులతోనే అందరికీ ఒకేసారి డబల్ బోనస్ వచ్చేలా చేయాలి అని అంటారు. విహారీ గారు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అంటుంది. అది మాజీ అయినా ఎందుకు విహారీ లక్ష్మికి అంత ఇంపార్టెంట్ ఇస్తావు అని అంటుంది అంబిక. అత్తయ్య, తను మాజీ కాదు, తను తప్పు చేసినందుకు తనే ఆరు నెలలు ఆఫీస్కి రాకూడదని సైన్ చేసింది. కానీ వంద కోట్లు రికవరీ అయ్యాయి కదా, అలాంటప్పుడు తను తప్పెలా చేసినట్టు? మళ్ళీ తను ఈ వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్కి తనే ఎండి అని అంటారు విహారీ. సహస్రకి కోపం వస్తూ ఉంటుంది. చూడు లక్ష్మి, నీ గురించి అసలు బాగోతాన్ని, అది తప్పైనా సరే అమ్మ నీకు ఇవ్వబోతుంది. నీకు అసలు సినిమా ఇకపై నేను చూపిస్తాను అని అనుకుంటుంది సహస్ర. ఇక ఆఫీసులో బోనస్లందరికీ ఇచ్చాక విహారీ ఏదో పని ఉన్నట్టు ఫోన్ చేస్తారు లక్ష్మికి. ఆ వస్తున్నా విహారీ గారు అని చెప్పి ఈవినింగ్ అవడంతో విహారీ దగ్గరికి వస్తుంది. కారెక్కు లక్ష్మి అని అంటారు. ఇక ఇద్దరు కారులో బయలుదేరుతూ ఉండగా సహస్ర అంబిక చూస్తారు. ఏంటి సహస్ర, లక్ష్మి విహారీతో ఎక్కడికో వెళ్తుంది, ఎవరికీ చెప్పకుండా ఈవినింగ్ అయితే ఇంటికి రావాలి కదా అనగానే, తెలుసు పిన్ని, దాని గురించి నేను ఒక ఉపాయం ఆలోచించాలి. అది ఈరోజు వెళ్ళని, రేపు అమ్మ దానికి ఇవ్వాల్సిన కోటింగ్ ఇస్తుంది, అలాగే తన జీవితాన్నే మలుపు తిప్పుతుంది అని అంటుంది. ఇక సహస్ర, ఏంటా మలుపు, నాకు చెప్పకూడదా అని అంటుంది అంబిక. పిన్ని, రేపు ఖచ్చితంగా ఆ మలుపును చూసి నువ్వు కూడా అదిరిపోతావు అని అంటుంది సహస్ర. ఏంటబ్బా, ఏంటి ఈ సహస్ర అంత పెద్ద స్కెచ్ లక్ష్మిపై వేసిందా? లక్ష్మి గురించి తెలుసు కదా, అది తక్కువదేం కాదు, మమ్మల్నే ఒక ఆట ఆడిస్తుంది. కానీ ఈ సహస్ర లక్ష్మిని ఆడిస్తుందా, అక్కకి చెప్తుందా ఏంటో అని అనుకుంటుంది అంబిక. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి కలుస్తారు. ఇటు ఆదికేశవులు గౌరీ వాళ్ళిద్దరినీ చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న చూసి చాలా సంతోషపడుతూ ఇద్దరినీ కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఏడుస్తూ ఉంటే కన్నవాళ్ళని చూస్తే ఆనంద బాష్పాలు వస్తాయి అని చెప్పి అనుకుంటారు.
ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.